అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన దేవుని యందు ఆనందిస్తూ ఆయనను ఆరాధన చేయడం ఎంతో ఆశీర్వాదకరం. మనకు ఆరాధన అనేది రక్షణ పొందిన తర్వాత మనకు అనుగ్రహింపబడిన ఆత్మీయమైన గొప్ప బాధ్యత లేక వరము లేక మన ఆత్మీయమైన గొప్ప పని అని మనం చెప్పుకోవచ్చు. ప్రియులారా, ఆదివారం ఆరాధన చేయడానికి సిద్ధపడడానికి మందిరానికి వెళ్ళి మనం ఆరాధన చేయాలి. అనేకసార్లు చెప్తాను, మందిరం లేకపోయినా ఇద్దరు ముగ్గురు మధ్యలో ప్రభు నివసించే దేవుడు, ఆయన కార్యం చేసే దేవుడై ఉంటున్నారు. ఈ ఆరాధన కొరకు అంటే ఈ ఒక సండే ఒక హెబ్రోన్ క్యాలెండర్లో వాక్య భాగం ఏముందంటే కీర్తన 150 అధ్యాయం మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుని స్తుతించుడి అని చెప్పబడుతుంది. ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుని స్తుతించుడి అని అక్కడ చెప్పబడుతుంది. ఇంత గొప్ప స్తుతి, ఆయన ఆరాధన చేయాలి. ఆయన ఆలయానికి, పరిశుద్ధ ఆలయమునందు దేవుని ఆరాధన చేయాలి అని చెప్పబడుతుంది. ఎందుకు ఈ ఆలయం గురించి పాత నిబంధనలు చూస్తే చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వబడింది. ఎందుకంటే ప్రియులారా, దేవుని వాక్యంలో కీర్తనకారులు ఈ యొక్క పరిశుద్ధ ఆలయం గురించి కీర్తనలు చూస్తే 14 సార్లు రాయబడింది. ఆయన పరిశుద్ధ ఆలయము, అక్కడ వెళ్ళండి, అక్కడ ఆరాధన చేయండి. ఆ పరిశుద్ధ ఆలయం గురించి 14 సార్లు అక్కడ వివరించబడింది, దాని గురించి చెప్పబడింది. అయితే ఇక్కడ కొన్ని మాటలు మనం చూస్తున్నాం. ఈ మందిరానికి లేక పరిశుద్ధ ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? బిల్డింగ్ కాదు మనం వెళ్ళేది, పరిశుద్ధ ఆలయం. మనము పరిశుద్ధ ఆలయం, మనం దేవునికి మనం ఆరాధన చేయాలి. అయినా భౌతిక కట్టడానికి కూడా, బిల్డింగ్ కూడా కొంచెం పాత నిబంధనలో ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఎందుకంటే అక్కడ దేవుని సన్నిధి నివాసం చేసేది కనుక అందుకు దానికి విలువ. దేవుని సన్నిధి లేని ఎంత పెద్ద బిల్డింగ్ అయినా విలువ లేదు దేవుని దృష్టిలో. అందుకే ఈ ఆలయం గురించి, పరిశుద్ధ మందిరం గురించి ఏం చెప్పబడిందంటే, పరిశుద్ధ మందిరం గురించి ఏం పడిందంటే కీర్తనలో 78వ అధ్యాయం 69వ వచనంలో, Psalms 78 verse 69లో తెలుగులో ఈ రీతిగా ఉంటుంది. తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. చూసారా ఎంత ప్రాముఖ్యత ఉంది పరిశుద్ధ మందిరానికి. ఎట్లా చేశారంటే అంతరిక్షము కట్టినట్లు, భూమిని నిత్యము స్థాపించినట్లు తన పరిశుద్ధ మందిరమును కట్టించెను అని చెప్తుంది. అందుకే భౌతికమైన కట్టడం సొలొమోను గారి ద్వారా దేవుడు ఏర్పరచుకున్న స్థలం, దావీదు గారికి ఇచ్చిన నక్ష చేత, ఆ దర్శనం చేత సొలొమోను గారితో కట్టించింది. తర్వాత ఎన్నో రాజులు వచ్చి దాన్ని కూలగొట్టి పాడు చేసినప్పటికీ మళ్ళీ మళ్ళీ దేవుడు అనేక భక్తుల్ని వాడుకొని తన మందిరాన్ని లేక పరిశుద్ధ మందిరాన్ని కడుతూ వచ్చినాడు దేవుడు. ఇప్పుడు కూడా యెరూషలేంలో మనం చూసినట్లయితే ఆ మందిరం అది ఎంతో, ఆ స్థలము లేక ఆ మందిరం ఎంతో ప్రాముఖ్యంగా ఎంచబడుతుంది. ఎందుకంటే రాబో దినంలో ప్రభువైన క్రీస్తు వారు అక్కడి నుండే తన రాజ్యం భూమి మీద వేవేల పరిపాలన చేసే దేవుడే ఉంటున్నారు. ఇక్కడ మనకు అది కాదు, కానీ మందిరము అనే పరిశుద్ధ మందిరము ఎంతో ప్రాముఖ్యం. దానికంటే మనమే ఆయనకు పరిశుద్ధమైన ఆలయమై ఉంటున్నాం, పరిశుద్ధమైన మందిరమై ఉంటున్నాం. ఆయన ఇక్కడ మనము మందిరం గురించి కొన్ని మాటలు చూసుకుంటే, ఎందుకు అక్కడ పోయి మనం ఆరాధన చేయాలి పరిశుద్ధ స్థలానికి, లేక ఎక్కడ దేవుని బిడ్డలు కూడిపోతారో అక్కడ పోయి ఎందుకు ఆరాధన చేయాలి ఆ స్థలానికి, ఆ ఒక ప్రత్యేకత ఏమంటే కీర్తన 20 అధ్యాయం 2వ వచనం చూస్తే, పరిశుద్ధ స్థలమును నుండి ఆయన నీకు సాయం చేయును అని చెప్పబడింది. అవును కదా, పరిశుద్ధ స్థలం నుండి మనకు సాయము దొరుకుతుంటుంది. పైన ఉంది ఆకాశం, పరిశుద్ధ స్థలం, అక్కడి నుండి మనకు సహాయం ఉంది. మరి దేవుడు ఏర్పరచుకున్న పరిశుద్ధ స్థలం, అక్కడి నుండి కూడా మనకు సహాయం ఉంది. అక్కడ మన కొరకు గొప్ప సహాయం దేవుడు మనకు ఏర్పరచున్నారు. అందుకే ప్రియులారా, దేవుని పరిశుద్ధ మందిరం ముందు మనకేముందంటే సహాయం ఉంది. ఆలయం ముందు సహాయం ఉంది ప్రియులారా. ఆ సహాయమును అనుభవించినాం గనక, ఆ సహాయమును అనుభవిస్తున్నాం గనక మనం దేవుణ్ణి ఆరాధన చేయాలి. అక్కడికి పోయి మనం ఆరాధన చేయాలి. రెండోదిగా చూసినట్లయితే కీర్తన 63 అధ్యాయం 2వ వచనంలో, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందే నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెడుచున్నాను అని కీర్తనకాడు అంటాడు. అంటే అక్కడ ఏముంది? బలం ఉంది, ప్రభావం ఉంది. ఆ పరిశుద్ధ ఆలయంకు ఎంతో ఆశతో వెళ్తున్నాను అని చెప్తున్నాడు. అందుకే కీర్తనకారుడు దావీదు గారు అంటారు ఏమని, యెహోవా మందిరానికి వెళ్దాం రండి అని ప్రజలు చెప్పినప్పుడు నాకెంతో సంతోషం అవుతుంది అంటాడు. ఎందుకు?
దీన్ని బట్టి అక్కడ ఏముంది? ప్రభావం, బలం ఉంది, సహాయం ఉంది. అక్కడ పరిశుద్ధమైన ప్రజలు ఆరాధన చేసే ఒక గొప్ప సమయము, అనుభవము ఆయన తలంస్తూ దాన్ని అక్కడ చూస్తున్నాడు ప్రియులారా. అంతేకాదు, కీర్తన 96వ అధ్యాయం 6వ వచనం చూస్తే అక్కడ ఏముందంటే సౌందర్యం ఉంది. అక్కడ ఇంకా కొన్ని మాటలు రాయబడింది. అయితే ప్రత్యేకంగా ఇక్కడ సౌందర్యం ఉంది. దేవుని ఇంట్లో, దేవుని మందిరంలో సౌందర్యం ఉంది. ఏ సౌందర్యము? వాక్యంలో చూస్తున్నాము, పరిశుద్ధమైన అలంకారంతో. ఇంగ్లీష్లో ఏముందంటే బ్యూటీ ఆఫ్ హోలీనెస్ అంటాం. పరిశుద్ధమైన అలంకారంతో ఆయనను ఆరాధన చేయండి అని అక్కడ చెప్పబడింది వాక్యంలో. అంటే దేవుని మందిరంలో ఏముంది? సౌందర్యం ఉంది. రెండోదిగా బలము, ప్రభావం ఉంది, మరి సహాయం అందుతుంది. దీన్ని తలంచి మనం ఆయన ఇంటికి, మందిరానికి వెళ్ళి మనం ఆరాధన చేసేది నేర్చుకోవాలి. కీర్తనకారుడు ఏమంటారు? అక్కడ పోయినప్పుడు మనకి ఇంకా దొరికే లాభం, ఆత్మీయమైన మేలేమంటే కీర్తన 73 అధ్యాయం 17 వచనం చెప్తాడు. అక్కడ ఆ ఒక కీర్తనకారుడు దుష్టిని చూసి, ఆయన అభివృద్ధి చూసి, అవన్నీ ఆయన ఎంత మంచిగా అభివృద్ధిగా ఉన్నాడు, ఎంత గొప్పగా ఉన్నాడు, ఎంత ఆస్తిపరుడు, ఎంత రీతిగా ఆయన భౌతికంగా భూలోకంలో ఎదుగుతున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు చూసి బాధపడుతుంటాడు. ఈయన అంటాడు, నేను ఇంత పరిశుద్ధంగా ఉండి చేయి కడుక్కొని నా జీవితం ఇంత చక్కగా ఉంచుకుంటే వ్యర్థము అని ఆయన అనుకుంటాడు. అలాంటి తలంపు, అలాంటి అనుభవం ఉన్న ఆ కీర్తనకారుడు 73:17కి పోయిన సరికి అక్కడ అంటాడు, అక్కడ పోయి నేను వారి అంత్యము కనుక్కుంటే నాకు అంత్యం, వారి అంత్యం ఎంత ఘోరంగా ఉంటుంది, వారి అంత్యం ఎట్లుంటుంది అనేది నాకు తెలిసిపోయింది అంటాడు. ఎవరు? కీర్తనకారుడు. చూసారా? అందుకే ఇలాంటి ఎన్నో మేలులు మనకు తన పరిశుద్ధ ఆలయమందు మనకు ఉంటాయి. అందుకే ఒక తలంతో మనము వెళ్ళి అక్కడ ప్రభు మాట్లాడే విధముగా మమ్మల్ని సిద్ధపరచుకొని ప్రభుని ఆరాధన చేసేది నేర్చుకుందాం. ప్రభు ఆ రీతిగా సహాయపడును గాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, యేసునామములో స్తోత్రాలు. మీ బిడ్డలు ఎవరు కూడా ఆరాధన సమయం దొంగలించకుండా వారు ఎక్కడో సమస్యలో, బలహీనతలో, పాపంలో పడి మీ మందిరానికి వెళ్ళకుండా ఆటంకపరిచి, అభ్యంతరపరిచి అన్నిటి కూడా యేసు నామం, యేసు రక్తంలో బంధిస్తున్నాం. చక్కగా అందరూ వెళ్ళి మీ మందిరంలో మీ సమృద్ధిని, మీ సౌందర్యాన్ని, మీ సహాయాన్ని, వారి జీవితంలో ఉన్న అనుభవాన్ని, మేలు పొందినదన్నీ కూడా తలంచి, కలువరి శిలువ ద్వారా మీరు చేసిన కార్యాన్ని తలంచి మిమ్మల్ని ఆరాధించేవారిగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి.
ఏ అనారోగ్యము, ఏ ఆటంకము, ఏ అభ్యంతరము వారికి మీ మందిరానికి పోకుండా ఆపకుండా మీరే మార్గం సిద్ధపరిచి నడిపించమని, మీరు చేసిన మేలు ఉపకారం బట్టి, గొప్ప కార్యాలను బట్టి స్తుతిస్తూ మనందరినీ మీ సన్నిధిలో సంతోషించేవారిగా, మీ పరిచర్యలు సంతోషించేవారిగా మాకు సిద్ధపరిచి నడిపించమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.